ఫోర్ట్ సంస్థ లలితమ్మ గారి ద్వారా ఒక చాలా పెద్ద మహోన్నతమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సబ్కి భలాయి భర్పూర్ పడాయి పేరుతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఎందుకంటే మనిషి కానీ ప్రతి ఒక్కరిలో విద్య అనేది కండ్లు లాంటివి. ఒక మనిషి దగ్గర ఏదైనా ఒక మంచి బుక్ ఇచ్చి లేదంటే కాన్స్టిట్యూషన్ ఇచ్చి చదువుమంటే చదువు వచ్చినవాడు చదువుతారు, చదువు లేని వాడు పేజీలు తిప్పుతారు. సో ఆ విధంగా కళ్ళు ఉన్నవాడు ప్రపంచాన్ని చూడగలుగుతాడు, కళ్ళు లేనివాడు ఏం చూడడు. ఆ భాగంగా తప్పకుండా మా ఫోర్ట్ సంస్థ లలితమ్మ గారు చేపట్టిన ఈ కార్యక్రమానికి మంచి కార్యక్రమం, స్ఫూర్తిదాయక కార్యక్రమం. ఆ పూర్తి సహకారం ఉంది. ప్రతి ఒక్కరు దీన్ని తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకోవాలా, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నారు.